వీణవంక మండలంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో వసంత పంచమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వసంత పంచమి సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల యందు వీణవంక వాసవి క్లబ్, వనిత క్లబ్ ఆధ్వర్యంలో అభిషేకం, హోమం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పిల్లలకి బుక్స్, పలకాలు, బల్పాలు, పెన్నులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు హరిబాబు, స్వాతి, శ్రీధర్, నారాయణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వం శ్రీ సరస్వతీ మాత దేవత చరణార విందార్పణం అస్తు. అక్షింతలేసి దండం పెట్టు. దివ్య చరణావిందార్పణం అస్తు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సరస్వతీ మాత దేవత పూజితమయా దేవ పరిపూర్ణ ధ్యానమాభా.
రోజు వసంత పంచమి పురస్కరించుకొని స్థానిక శ్రీ సరస్వతి శిశు మందిర్లో వాసవి క్లబ్ వీణవంక మరియు వనితా క్లబ్ వీణవంక ఇరువురి ఆధ్వర్యంలో ఈరోజు వాసవి మాత అభిషేకము, పూజ, హోమాది కార్యక్రమాలు నిర్వహించుకొని పిల్లలకు పుస్తకాలు, బుక్స్, నోట్బుక్స్ మరియు స్లేట్స్, బల్పాలు, పెన్నులు అన్నీ ఇవ్వడం జరిగినది. ఇటు కార్యక్రమంలో అధ్యక్షులు హరిబాబు, వనితా క్లబ్ అధ్యక్షురాలు స్వాతి, పిఎస్టీలు, రెండు క్లబ్ల సభ్యులందరూ పాల్గొనడం జరిగినది. ఇటు కార్యక్రమానికి జెర్సీగా నన్ను ఆహ్వానించడం జరిగినది. ఇటు కార్యక్రమంలో పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రెండు క్లబ్ల వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు వసంత పంచమి సందర్భంగా వీణవంక శిశు మందిర్ పాఠశాల యందు సరస్వతి మాత పూజ మరియు పిల్లలకు బుక్స్, స్లేట్స్, పెన్నులు మరియు వాసవి క్లబ్, వనితా క్లబ్ తరపున పంచడం జరిగింది.
జై వాసవి.
లేదండి, రాదు, రాదు.